జై భీమ్, జై హింద్. నా పేరు జి శివజ్యోతి, నాగర్కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చిన. మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళల గురించి అందరూ చెప్పారు కదా, నేను నరేష్ అన్న గురించి వాళ్ళ పరిచయం గురించి చెప్తా. నేను ఇప్పుడు ఇక్కడికి రావడం థర్డ్ టైము. ఫస్ట్ వైజాగ్ వెళ్ళినాం, తర్వాత తిరుపతి వెళ్ళినాం, తర్వాత ఇక్కడికి వచ్చినాం. మా హస్బెండ్ వేరే పని మీద వేరే దగ్గరికి వెళ్ళిండు. నేను, మా పిల్లలు, మా మరిది వచ్చినాం. నేను చెప్పడం ఏంటంటే, మహిళలకి సొ- సొసైటీలో సెక్యూరిటీ లేదు. కానీ మన దగ్గర ఉంచడానికి ఎవరైనా ఆలోచన చేస్తారా? అది మీరు వచ్చి మీ వరకే తెలుస్తుంది, మా వరకు తెలియట్లేదు, ఆడవాళ్ళకి తెలియట్లేదు. ఎప్పుడు తెలుస్తుంది అది? మీరు కూడా మమ్మల్ని తీసుకొస్తే, నా భర్త నన్ను ఇన్నిసార్లు తీసుకొచ్చిన కాబట్టి నాకు తెలిసింది. ఆయన రాకున్నా నా తమ్ముళ్ళు, నా అన్న వాళ్ళు, మా బాబాయిలు ఉన్నారని నేను వస్తున్నా. మీరు ఒకసారి తెచ్చి పరిచయం చేయాలి కదా. ఏమైనా ఇబ్బందులు ఉంటే సుజాత అక్క ఉంది. లేడీస్ పరంగా ఏం ప్రాబ్లం వచ్చినా మేము అక్కతో షేర్ చేసుకుంటాం. అన్న కూడా మాకు సొంతం అన్నలాగా. ఇక్కడ ప్రతి ఒక్కరు నా సొంత తమ్ముళ్ళు, సొంతం అన్నలాగానే ఉంటారు. ఆ ఫీల్ మాకు తెప్పిస్తున్నాడు అన్న. అన్న మెయింటెనెన్స్ కానీ, ఆర్గనైజేషన్ కానీ, కమిట్మెంట్ కానీ అట్లా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఎలాంటి భయాలు పెట్టుకోకండి. ఫస్ట్ లేడీస్ని బయటికి రానియండి. మీరు పోయి జ్యోతిరావు గురించి చెప్పగలుగుతారు, సావిత్రి గురించి చెప్పారు. మేము ఎట్లా చెప్తాం? మాకు నాలుగు విషయాలు నలుగురిలో కూర్చోబెడితేనే నేను ఇంకొక నలుగురికి చెప్పగలుగుతా. నా మెడలో ఈరోజు తాడు లేదు, మెట్టెలు లేవు. ఎందుకు అంటే నేను నాస్తికురాలిని. అంటే వేసుకోకూడదా అంటే నేను మళ్ళీ నేను చెప్పాలి కదా, నా పక్కన నా చుట్టూ నలుగురు మహిళలకు నేను చెప్పగలిగే స్థాయిలో నేను ఉండాలంటే నేను రావాలి బయటికి, నాకు కొన్ని విషయాలు తెలియాలి. ఇప్పుడు సడన్గా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని హేళన చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు సొసైటీలో. అరే ఈరోజు శివరాత్రి, ఈరోజు మీరు చికెన్ తింటారా? ఏంది అసలు, ఏమన్నా మనుషులేనా అసలు? మీకు పుణ్యం వస్తుందా? ఎటు పోతారు మీరు అందరూ? అట్లాంటివి మాటలకు మేము ఎదిరించాలి అంటే మాకు ఇలాంటి మీటింగ్ చాలా అవసరం.
ఇవాళ చికెనేనా మనం తినేది?
ఏ బుక్లో ఏముందో చదువుకునే టైం ఉండదు. చెప్పారు కదా లేడీస్ ఎంత పని ఉంటుందో, పిల్లలకు స్నానాలు, వంటలు, స్కూలు, మళ్ళీ తీసుకురావడం, మాకు వాళ్ళకి జ్వరం వస్తే మెంటల్ టెన్షను. మేము చదివి తెచ్చుకునేంత లేదు కాబట్టి మీరు ఇట్లా తీసుకొచ్చినప్పుడు నలుగురు చెప్పినప్పుడు విని మా యొక్క ఎదురయ్యే ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేయగలుగుతాం. కాబట్టి తప్పకుండా నేను లాస్ట్ టైం అక్కడ మీటింగ్ ఆవిర్భావ సభలో కూడా చెప్పిన, లేడీస్ని తీసుకురండి, తీసుకొచ్చి మాకు కూడా అన్ని నేర్పించి తర్వాత మీరు చూడండి. ఇప్పుడు మీరు మారితే మీ పిల్లలు మారాలన్నా మేము మారాలి కదా, ఫస్ట్ వైఫ్స్ మారితేనే మా పిల్లలకి చెప్పగలుగుతాం. కాబట్టి అన్నలు అనుకోండి, తమ్ముళ్ళు అనుకోండి, బాబాయిలు అనుకోండి, కంపల్సరీ ఫ్యామిలీస్ తోటి రండి, వచ్చి మాకు కూడా నేర్పియండి అన్ని. ఓకే, thank you అందరికీ.
సూపర్.
మంచిగా మహిళా దినోత్సవం.
Good evening. ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఆదిలాబాద్ నుండి వచ్చాను. నా పేరు స్వప్న, మా ఆయన పేరు సంతోష్ కడదారపు. నా పిల్లల పేర్లు వచ్చేసి సుశిక్షిత్, సుదీక్షిత్.
సుమిక్షిత్. మహిళలు అన్ని విషయాలలో ముందుండాలి.
అది వేసుకుంటూ జాగ్రత్త.
మేము ముందుండాలి అంటే మా భర్తలు కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. అట్లయితే నన్ను నన్ను మాత్రం మా ఆయననే ఎంకరేజ్ చేసిండ్రు. అన్నయ్య వీడియోస్ చూస్తూ ఆయన ఇంప్రూవ్ అవుతూ ఇక్కడికి రావడం జరిగింది. నన్ను కూడా ఇది సెకండ్ సెకండ్ సారి తీసుకురావడం జరిగింది. ఇంతే నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
నేను ఇంతమంది జనాలలో నేను ఎప్పుడు మాట్లాడలేదు, నాకు మస్తు భయం.
అమ్మ భయం వద్దు,
ఒక నిమిషం భయపడకు.
పెద్దవాళ్ళతో ఇంత మాట్లాడి ఎప్పుడు మాట్లాడలేదు.
ఆ మాటలకి ఇంకో రెండు మాటలు కలపండి అక్క.
అన్నతో మాట్లాడితే బాగుంటుందని నాకు ఇక్కడ రప్పించింది మా అన్నయ్య. కానీ మా అన్నయ్య రాలేకపోయిండు. మా అన్నయ్య పేరు శ్రీకాంత్.
అట్లా నీకు సమాజంలో ఎట్లా అనిపిస్తుంది అవన్నీ కూడా మాట్లాడు, ప్రతి ఏదైనా మాట్లాడు.
ఫస్ట్ టైం కదా ఇంతమంది జనాలలో మాట్లాడలేకపోతుంది.
మరి సంతోషంగా ఉందా లేదా ఇంత జనాలు? అదేనా?
నేను ఇంత బాగుంటుందని నేను అనుకోలేదు. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది.
నువ్వేం నేర్చుకున్నావు? నిన్న ఇవాళ ఏం నేర్చుకున్నావు?
రేపు ఎల్లుండు మాట్లాడతాను.
దానికి ఇక్కడ నుంచి తీసి అక్కడ చైర్లో కూర్చోబెట్టడానికి మేము ముగ్గురం కష్టపడ్డాం. అయినా కూర్చుంటా లేదు, ఎట్లనో చేసి కూర్చోబెట్టినాం. ఇంకా భయపెట్టకండి, నేర్పండి.
ఏమొస్తుంది
మొత్తం నేర్పండి అన్నట్టు. అనుషక్కని మాట్లాడాల్సింది బాగు.
దినోత్సవంగా నేను కోరుకున్నది ఒకటి, ఆడవాళ్ళకి అస్సలే స్వేచ్ఛ లేదు. అవును నిజం కదా, నవ్వుతున్నారేంటి? అట్లా స్త్రీ అంటే సింగిల్ గా వెళ్ళగలుగుతుందా? ఎంత భయపడుతుంది. ఆ స్వేచ్ఛ అమ్మాయిలకు కావాలి. మెయిన్ బాలికలపై అత్యాచారాలు నశించాలి. నేను కోరుకుంటున్నది ఒక్కటే ఇవ్వాల, అంటే ఈ మహిళల దినోత్సవ సందర్భంగా. Thank you.
వచ్చేసరికి వాళ్ళు చెప్పాలనుకునేది మిస్ అయిపోతుంది.
కొంచెం బాధపడ్డాను ఇంతకుముందు, ఎందుకంటే ఆడవాళ్ళకు ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా మీరందరూ మాకు ఇట్లా గౌరవిస్తున్నందుకు మీ అందరికి కూడా thanks. మీరు ఆడవాళ్ళ గురించి ఏమనుకుంటారో ఏదో నాకు తెలియదు, కానీ ఆడవాళ్ళు చాలా తిప్పలు పడతారండి, అనేక సమస్యలు పడతారు. ఎందుకంటే మా ఇంట్లో ఎనిమిది మంది ఆడపిల్లలు ఉంటాం, ఆడవాళ్ళం ఉంటాం. మా ఇద్దరు అక్కలు కూడా భర్తలు చనిపోయారు. వాళ్ళు లైఫ్లో ఎంత స్ట్రగుల్ అవుతున్నారో, వాళ్ళు ఎలా ముందులకి ముంగలకి వెళ్తున్నారో నాకు మాత్రమే తెలుసు.
కుటుంబం చాలా సమస్యలను ఎదుర్కొంది. ఆ సమయంలో మా అమ్మ చాలా ప్లాన్గా తన కుటుంబాన్ని కాపాడుకుంది. ఒక ఒక సందర్భంలో నేను మా అమ్మని అడిగాను, ఈ సమస్యలన్నీ పడుతూ, నేను ఎడతరగతి ఉన్నాను అప్పుడు, ఇన్ని సమస్యలు పడుతూ ఇన్ని ఇబ్బందులు పడుతూ ఎందుకమ్మా బతుకుండడం, చనిపోదామని అన్నాను. కానీ మా అమ్మ ఆ రోజు అన్నది, జీవితంలో ఎన్నో సమస్యలు వస్తుంటాయి, ఆ సమస్యలన్నింటినీ ఎదుర్కోవాలి, ఎదుర్కొని నిలబడాలి, అప్పుడే ఆ జీవితానికి విలువ ఉంటుంది. చాలా ధైర్యంగా ఉండాలి. సమాజాన్ని ఎంత ఎన్ని సమస్యలు వచ్చినా సమాజంలో అంత ధైర్యంగా ముందుకు పోవాలి, కానీ మరణం అనేది, చనిపోవడం అనేది తీసుకోకూడదు, అది చాలా తప్పని ఆ చిన్న వయసులో నాకు బాగా మందలించింది. ఆ రోజు మా అమ్మ ఇచ్చిన ఆ ధైర్యమే ఈరోజు నాకు చాలా ఉపయోగపడింది. అది ఒక మోటివేషనల్గా చాలా చెప్పింది, ఒక గంట వరకు చెప్పింది, అర్ధరాత్రి పన్నెండు గంటలకు. అదంతా నా మనసులో పెట్టుకొని నేను బాగా స్ట్రాంగ్ అయిపోయాను. అక్కడ సమస్యను ఎదుర్కోవాలే కానీ పిరికి వాళ్ళ చనిపోవడం ఏంది, మహిళ అయితే ఏంటి ఎదుర్కొంటాను అనేసి చాలా బాల్యంలో కూడా చాలా సమస్యలు ఎదుర్కొన్నాను. అనేక రకాల విషయాల్లో కూడా చాలా బాధలు పడ్డాను. అంటే చాలా ఉంటుంది, అవన్నీ కూడా బాగా తాడి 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 గుండె రాయి తేలిపోయింది. ఆ ఆ ధైర్యంతో, అమ్మ ఇచ్చిన ఆ ధైర్యంతో ఈరోజు నేను ఇక్కడి వరకు రాగలనంటే మా అమ్మ ఇచ్చిన ధైర్యమే. ఆ ధైర్యం ఒక్కటే కారణం. మహిళలు అనేక సమస్యలు పడతారండి, మానసికంగా కానీ శారీరకంగా కానీ సొసైటీ పరంగా కానీ అనేక సమస్యలు పడతారు. ఆ సమస్యలతో పోల్చుకుంటే మీరు ఇచ్చిన ఈ చట్టాలు ఇవన్నీ కూడా చాలా చిన్నవి. ఎందుకంటే ప్రతి నెల కూడా మాకు వచ్చేంత కడుపు నొప్పి ఎవరికి రాదు. అంత కడుపు నొప్పి కూడా పెట్టుకొని మేము ఆఫీస్లోకి వెళ్తాం, పనులు చేస్తాం, బయట వివిధ రంగాల్లో కూడా పనులు చేస్తుంటాం. ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆ తొమ్మిది నెలలు మోసేటప్పుడు కూడా మేము చాలా ఇబ్బందులు పడుతుంటాం. ఆ బిడ్డ బయటకు వచ్చేటప్పుడు నేను నా కళ్ళారా చూశాను. ఎందుకంటే మా అక్కకు మూడు డెలివరీ కూడా మా ఇంట్లోనే జరిగాయి. చిన్న వయసులోనే నేను చూశాను. ఆ బిడ్డ బయటకు వచ్చేటప్పుడు ఆ తల్లి పడే బాధ కూడా కళ్ళారా ఆ వయసులోనే చూశాను. కాబట్టి ఆ ఎంత ఇబ్బంది పడతారు అనేది కూడా అప్పుడే తెలిసింది. ఇంకోటి, భర్తలు భార్యలను హింస పెడితే ఎట్లా ఉంటుందో కూడా నా కళ్ళారా చూశాను. ఎందుకంటే మా ఇద్దరు అక్కలు కూడా భర్తల చేత హింసించబడ్డారు, చివరికి భర్తలను కోల్పోయారు కూడా. కాబట్టి ఆ అనుభవాలన్నీ తలుచుకొని నేను ఇంతకుముందు బాగా బాధపడ్డాను. మా అమ్మ మా కుటుంబం కోసం ఎంత కష్టపడిందో, తర్వాత మా అక్క వాళ్ళ భర్తలతో ఎంత కష్టపడ్డారో, ఇప్పుడు నేను సమాజంలోకి వెళ్తే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నానో అవన్నీ కూడా నాకు తెలుసు. కాబట్టి మహిళను ఎవ్వరు కూడా చులకనగా చేయకండి, హింసించకండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకొకటి, మీకు చివరి వరకు మిమ్మల్ని జాగ్రత్తగా చూసేది కూడా మహిళనే. మీకు ఏ ఈరోజు మీరు కొట్టుకుంటాం తిట్టుకుంటాము, కానీ రేపు మీకు ఏమన్నా అయితే బాధపడేది, తర్వాత మీరు వెళ్ళిపోతే కూడా కష్టపడేది, మీ పిల్లల్ని రక్షించుకునేది కూడా మహిళనే. కాబట్టి దయచేసి మహిళలను ఎప్పుడు గౌరవించండి, వాళ్ళ పట్ల పూర్తిగా బాధ్యత తీసుకోండి. ఎవ్వరు కూడా మహిళల పైన హింసాచారాలు కానీ అత్యాచారాలు కానీ దయచేసి వద్దు. ఆ కుటుంబం చాలా బాధపడుతుంది. అవన్నీ చూసి వచ్చాను కాబట్టి నేను అంత ఎప్పుడు ఏడవను, ఇప్పుడు ఏడుస్తుంది. ఈ బాధ నాకు తెలియకుండానే వస్తుంది. దాని వెనుక చాలా అనుభవం ఉంది, పడ్డాను కాబట్టి నాకు తెలుసు. దయచేసి మీరందరూ కూడా మహిళలు జాగ్రత్తగా చూసుకుంటున్నారని మరోమారు ఇక్కడ అందరికీ కూడా చేతులు జోడించి కోరుకుంటున్నానండి. సమాజంలో ఉన్న ఆడపిల్లలను ఎవరిని కూడా దయచేసి మీ చెల్లెలుగాను అక్కగాను భావించండి, కానీ ప్రియురాలుగా మాత్రం చూడకండి దయచేసి ప్లీజ్. పెళ్ళైన వాళ్ళు ప్లీజ్ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మీరే సర్వస్వం. ఒకసారి పెళ్ళైతే మీరే జీవితం. అది ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరికీ తెలుసు. అది ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, మొత్తం ఈ దేశంలో ప్రపంచంలో ఉన్న అందరూ అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి ప్లీజ్ ఎవరు కూడా ఏ ఆడపిల్ల మీద చేయి చేసుకోకండి. వీలైతే ఏదన్నా మంచిగా సర్ది చెప్పుకొని మీ సంసారం మీరు కాపాడుకోండి, కానీ ఇంటికి పుట్టింటికి పంపించడము, అక్కడనే వదిలేసేయడము, ఇంకో దాంతో వద్దండి ప్లీజ్. ఆడవాళ్ళు కూడా తప్పు చేస్తున్నారు, వాళ్ళకు తెలియక తెలిసో చేస్తున్నారు. కాబట్టి మీరే కాస్త వాళ్ళకు నచ్చజెప్పి జాగ్రత్తగా నచ్చజెప్పి వాళ్ళని కాపాడుకోండి. అంతే, ఇంకేం చెప్పలేను.
చెప్పి మనల్ని ఆలోచింపజేశారు. అంటే మనం మాత్రమే ఆలోచించడం కాదు, మనం నేర్చుకున్నటువంటి ఈ విషయాన్ని మనలో ఉన్న మనం మనతో ఉన్నటువంటి ఫ్రెండ్స్కి చెప్పాలి. అంటే ఇప్పుడు మీరున్నారు, మీకు చాలా పెద్ద ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది, వాళ్ళకి చెప్పండి ఆడవాళ్ళని ఎట్లా గౌరవించాలని. మీరు ఫస్ట్ గౌరవించి ఆ తర్వాత వాళ్ళకి చెప్పండి.
పోరాడితేనే హక్కులు వస్తాయి, అడుక్కుంటే రావు అన్నారు. పోరాడితేనే హక్కులు వస్తాయి, పోరాడితేనే హక్కులు వస్తాయి, తిరగబడితేనే స్వేచ్ఛ వస్తుంది, తిరగబడితేనే స్వేచ్ఛ వస్తుంది. అడుక్కుంటే వచ్చేవి, అడుక్కుంటే వచ్చేవి సాధించాలి.
మీరు కూడా ఏమో ఒకటి అవ్వండి,
పోరాడి మహిళల హక్కులని పోరాడాలి, మహిళలు తమ హక్కుల కోసం.
సాధించుకుంటాం కానీ మాకు నేర్పమని
అడుక్కుంటే వచ్చేవి, అడుక్కుంటే వచ్చేవి, ఒకరిస్తే వచ్చేది స్వేచ్ఛ కాదు, ఒకరిస్తే వచ్చేది, ఒకరిస్తే వచ్చేది, అడుక్కుంటే వచ్చేది.
మమ్మల్ని. వంట సరే సరే.
మా స్వేచ్ఛ మేమే సాధించుకుంటాం. మా స్వేచ్ఛ మేమే సాధించుకుంటాం. మాకు ఎవ్వరు ఇవ్వరు.
కానీ మెంటల్గా చాలా స్ట్రాంగ్ ఉంటాం బాయ్స్ కంటే. మీరు పెయిన్స్ కానీ, బాధలు కానీ, ఇంటి బాధ్యతలు కానీ, ప్రతి ఒక్కటి మేము చేసే జాబ్లో వర్క్ కానీ చాలా స్ట్రాంగ్ ఉంటాం మహిళలము. ఒక మగవాళ్ళు ఆడవాళ్ళు వర్క్ చేస్తే మగవాళ్ళ వేతనం ఎక్కువ ఉంటుంది, ఆడవాళ్ళ వేతనం తక్కువ ఉంటుంది.
అన్నది మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళ వేతనం ఇవ్వాలనేది ఇది ఒక స- ఇది ఒక మహిళా దినోత్సవంగా జరుపుతూ వచ్చినారు. అంటే యూరోప్లో ఇది స్టార్ట్ అయింది మహిళా దినోత్సవం అనేది. కానీ కరెక్టే ఉంటది, కానీ వేతనంలో తేడా ఉంటది. అంటే వాళ్ళతో వేతనం వాళ్ళతో చేస్తారు, వేతనం వేతనం తేడా చూపించొద్దని ఇది మహిళా దినోత్సవంగా అప్పుడు ఆదివారము మార్చి ఫోర్త్ స్టార్ట్ అయ్యేది, మార్చి ఎయిత్ చేసుకుంటున్నాం మనము. అక్కడ నుంచి మనకు మహిళా దినోత్సవం అంటే అప్పుడు మహిళలు ఒక పెద్ద ఎత్తున బయటకు వచ్చేస్తారు ధర్నాలు చేయడానికి, రాస్తారోకలు చేయడానికి. ఎందుకంటే వాళ్ళతో సమానంగా, మగవాళ్ళతో సమానంగా మాకు హక్కులు ఉన్నాయి, మాకు వేతనం ఇవ్వాలి సమానంగా అని. కానీ కొన్ని చోట్ల ఇప్పుడు సమా ఇప్పుడు కంపెనీలకు సమానంగానే ఉన్నాయి, కానీ ఇతర వేరే వరకు ఇప్పుడు కూలీలకు వెళ్తారు పల్లెటూళ్ళలో, అక్కడైతే తక్కువ ఉంటుంది. ఇంకా ఇప్పటికీ అది తక్కువ నడుస్తూనే ఉంది. అది కూడా సమానత్వం రావాలని మా మా మగవాళ్ళతోటి ఆడవాళ్ళకు సమానత్వం రావాలని నేను కోరుకుంటూ నమ్ముతున్నాను.
జై భీమ్, జై ఇన్సాన్. అందరికీ, మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు అక్క అన్నట్టుగా అందరూ మీ మీ వైఫ్స్ని కూడా ఇక్కడికి తీసుకొస్తే, పెళ్ళైన వాళ్ళు మీ వైఫ్స్ని కూడా తీసుకొస్తే బాగుండేది. మీరు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉండేది. మా హస్బెండ్స్ మమ్మల్ని సపోర్ట్ చేశారు కాబట్టి మేము ఇక్కడ దాకా వచ్చాము. అలాగే మీరు కూడా మీ వైఫ్స్ని నెక్స్ట్ టైంకి ఇక్కడికి తీసుకొస్తారని నేను కూడా అనుకుంటున్నాను. Thank you.